ఆసియా ఖండంలోనే అతిపెద్ద గిరిజన జాతర మేడారం జాతర. ప్రతి రెండేళ్లకోసారి నాలుగు రోజులపాటు జరిగే ఈ సమ్మక్క సారలమ్మ జాతరకు ముహూర్తం ఖరారు అయ్యింది. రెండు వేల ఇరవై ఆరు జనవరి ఇరవై ఎనిమిది నుంచి ముప్పై ఒకటి వరకు మహాజాతర నిర్వహించాలని, ఈ పండుగకు ఏర్పాట్లు చేయాలని ప్రభుత్వాన్ని మేడారం పూజారులు కోరారు. ఇకపోతే సమ్మక్క సారలమ్మ, గోవిందరాజు, పగిడిద్దరాజులకు ఎలాంటి విగ్రహాలు ఉండవు. ఇక్కడ వెదురుకర్ర, కుంకుమ భరణిలకే పూజలు నిర్వహిస్తారు. ఇక్కడ పూజలు ఆదివాసీ సంప్రదాయం ప్రకారం చేస్తుంటారు. జాతరలో నిర్వహించే పూజల విషయంలో గిరిజన పూజరులే అన్నీ తామే వ్యవహరిస్తారు. ఇకపోతే సమ్మక్క సారలమ్మలకు చెల్లించే మొక్కుల విషయానికి వస్తే బంగారం, ఎదురుకోళ్లు, పసుపు కుంకుమ, ఒడిబియ్యం వంటివి సమర్పిస్తుంటారు. చాలామంది భక్తులు తమ కోరికలు నెరవేరితే నిలువెత్తు బంగారం అంటే బెల్లం సమర్పిస్తామని సమ్మక్క సారలమ్మలకు మొక్కుతుంటారు.